హలో గైస్, ఒక సినిమా కథ మీద నమ్మకం లేకపోతే సినిమా నిజంగా హిట్ అవుతుందా? Manchu Vishnu గారికి ఎందుకు ఈ సినిమా మీద నమ్మకం లేక పెద్ద పెద్ద స్టార్స్ని పెట్టుకొని సినిమా ఇటువైపు వెళ్ళింది అని తెలుసుకోవాలంటే కింద లైక్ బటన్ లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ముఖేష్ డైరెక్టర్, Kannappa సినిమాకి ముఖేష్ డైరెక్టర్, Manchu Vishnu గారు హీరో, కీలకమైన పాత్రలో Prabhas గారు నటిస్తున్నారు. అయితే స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా క్లియర్గా ఈ వీడియోలో మాట్లాడుకునే విషయాలు నాకు ఎవరి గురించి సంబంధం లేదు బాయ్, నాకేమనిపించింది అనేది ఈ వీడియో. Kannappa సినిమా మీద Manchu Vishnu గారికి నమ్మకం లేదా? ఎందుకు పెద్ద పెద్ద స్టార్స్ని తీసుకొచ్చి సినిమా తీశాడు, సినిమా హిట్ కాబోతుంది వాళ్ళ వల్లనే అని చెప్తాను నేనైతే హండ్రెడ్ పర్సెంట్. నేను Manchu Vishnu గారిని తక్కువ అంచనా వేసలేను, కానీ Manchu Vishnu గారు ఒక్కడు ఉండి వేరే యాక్టర్స్ని పెట్టుకొని సినిమా తీసి ఉంటే హిట్ అవుతుందా అనే పాయింట్ని ఇక్కడ పెడుతున్నాను మీ ముందర. మరి హిట్ అవుతుందా అనే ఆలోచన కాకముందే Kannappa టీం ఏం చేసింది, తెలివిగా ఆలోచించింది. ప్రతి ఒక్క స్టార్స్ని తీసుకొచ్చి సినిమాలో పెట్టడం వల్ల సినిమాలో ఆడియన్స్ డ్రాప్ ఎక్కువైపోయింది అని చెప్తున్నాను. అదేవిధంగా Prabhas Fans ఏం చెప్తున్నారంటే, Kannappa సినిమాలో Prabhas ఎంట్రీ సీన్ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మేము థియేటర్కి వెళ్ళి చూస్తాము. Kannappa సినిమా మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటలేము, కథ మీద పెట్టుకుంటలేము, హీరో మీద పెట్టుకుంటలేము, ఓన్లీ Prabhas అన్న కోసం థియేటర్కి వెళ్తున్నాము. అదేవిధంగా అందరు ఫ్యాన్స్ గిట ఇలానే ఆలోచించుతున్నారు. మరి Kannappa సినిమా హీరో ఎందుకు ఇలాంటి సినిమా భక్తిగా తీసుకొచ్చి ఇలాంటి జానర్ని తీసుకొచ్చి ఇంత పెద్ద స్టార్స్ని పెట్టుకొని Kannappa హీరో మీద Manchu Vishnu గారి మీద ఎందుకు హోప్స్ పెట్టుకుంటలేము అనే పాయింట్ నాలో మొదలైంది. అయితే Manchu Vishnu గారు చేస్తున్న తప్పులలో మరో తప్పు జరిగింది కాబట్టి తన సినిమాని ఎవ్వడు చూడడు కాబట్టి తన సినిమాని చూడడానికి తీసుకొచ్చి ఇలా పెట్టి సినిమా తీశారు కాబట్టి పెద్ద పెద్ద స్టార్స్ ఉన్నారు కాబట్టి సినిమా హిట్ కాబోతుంది అనేది నా ప్రశ్న. మళ్ళా అదేవిధంగా Kannappa సినిమా గురించి చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఆడియన్స్ వేచి ఉన్నారా అంటే వేచి లేరు, కానీ సినిమా మీద ఫోకస్ చాలా ఉంది అని చెప్తున్నాను. Kannappa సినిమా అగేన్స్ట్గా ఏమైనా పాయింట్స్ వచ్చిందో సినిమా భారీ హిట్ కావడం ఫ్లాప్ కావడం మన చేతిలో లేదు, ఆడియన్స్ వైపు ఉంది అని అంటారు Kannappa టీం. అదేవిధంగా Kannappa టీం చేసిన తప్పులలో మరో తప్పు అని చెప్పే హక్కు నాకు లేదు. ఎందుకంటే మూవీ టీం ఎంత కష్టపడుతుందో నాకు మాత్రం తెలుసు. ఎందుకంటే ఒక డైరెక్టర్ కావడానికి ఉన్న డ్రీమ్స్ని చాలా గట్టిగా పెట్టుకున్నాను. ఓవరాల్గా సినిమా స్టార్టింగ్లో అనుకున్నట్టు సినిమా నేను ఉంటే Manchu Vishnu నేనే ఉంటే నేను ఈ సినిమా హిట్ చేయలేను, కానీ పెద్ద పెద్ద స్టార్స్ని తీసుకొచ్చి పెడితే మాత్రం సినిమా హిట్ అవుతుంది అని పాయింట్ ఆలోచించి సినిమా తీసినట్టు అనిపిస్తుంది. మోహన్ బాబు ఫ్యామిలీ మొత్తం బాగా తెలివిగా ప్లాన్ చేసిండు భయ్యా. నిజంగా చెప్తున్నా, సినిమా మాత్రం బాగుంటుందో బాగుండదో సినిమాకి వెళ్ళి చూద్దాం, నాకు సంబంధం లేదు. నాకేమనిపించిందో అది చెప్పడం నా ధర్మం, మరి మీకేమనిపించిందో చెప్పడం మీ ధర్మం కాబట్టి కామెంట్ సెక్షన్ కామెంట్ చేస్తూ అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, మరీ అప్డేట్స్ చేసుకోండి. జై హింద్.